రాబోయే రోజులలో భూసారాన్ని పెంచుకోకపోతే భూమి నిస్సారమైన పంట ఏది వేసినా ఫలితం ఇవ్వదని, భూమిని కోల్పోవాల్సి వస్తుందని, రసాయనిక ఎరువుల పురుగు మందుల వాడకం తగ్గించాలని, వాటి వల్ల భూమి నిస్సారమవుతోందని వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు బాలాజీ నాయక్, వ్యవసాయ అధికారి రాజశ్రీ రైతులకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రౌతుపల్లి గ్రామంలో భూసారంపై రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తపై అవగాహన సమావేశాన్ని వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా గిద్దలూరు వ్యవసాయ సహాయ సంచాలకులు బాలాజీ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయం చేస్తున్న రైతులకు భూసారాన్ని పెంచుకోవాల్సిన అవసరంపై వ్యవసాయ సహాయ సంచాలకులు బాలాజీ నాయక్ అవగాహన కలిగిస్తూ గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక భూమికి కావలసిన సేంద్రియ ఎరువులు లేవని, కేవలం రసాయనిక ఎరువులు వాడి వ్యవసాయం చేయడం వలన పొలాలు భూములు చౌడుబారిపోతున్నాయని, దీని వలన వ్యవసాయం దెబ్బతింటుందన్నారు. రైతులు రసాయన ఎరువులకు స్వస్తి చెప్పి సేంద్రియ పద్ధతిలో ఇక పచ్చిరొట్టె ఎరువులు వేసుకోవాలన్నారు. పచ్చిరొట్టె ఎరువులు వేసుకోవడం వలన నీటి నిల్వ పెరుగుతోందని, మొక్కకు పోషకాలు అందిస్తోందని, భూమికి సారం పెరుగుతోందని, ఏ పంట వేసినా అధిక దిగుబడి వస్తోందని అవగాహన కలిగించారు. వ్యవసాయ శాఖ తరపున యాభై శాతం సబ్సిడీతో పచ్చిరొట్టె విత్తనాలు అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ మాట్లాడుతూ కొమరోలు మండలంలో రైతులకు రైతు సేవా కేంద్రాలలో వచ్చే రొట్టె విత్తనాల నమోదు ప్రక్రియ చేస్తున్నామని, జిలుగు, జనుములు, పిల్లి పెసర యాభై శాతం సబ్సిడీతో అందజేస్తున్నామన్నారు. రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు. అనంతరం గ్రామంలోని రైతులకు భూసార పరీక్షల పత్రాలను అందజేస్తారు. కార్యక్రమంలో ఏఈఓలు పట్టాన్ కౌసర్, పాపారావు, అలాగే ఏఈఓలు హనుమంతారెడ్డి, వరప్రసాద్, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బి బాలాజీ నాయక్, సహాయ వ్యవసాయ గిద్దలూరు. అలాగే మా ఏవో గారు రాజేశ్వరి మేడం గారు. ఈరోజు మేము ఇద్దరం కలిసి ఈ రౌతుపల్లి గ్రామంలో రైతులకు ఈ భూసారం మీద అవగాహన కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. మేజర్గా ఎందుకు ఇలా చేయాల్సి వస్తుందంటే, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి భూమికి కావాల్సిన సేంద్రియ పదార్థాలను రైతుల దగ్గర అందుబాటులో లేనందువల్ల రైతులు కేవలం రసాయనిక ఎరువుల మీద ఆధారపడి వ్యవసాయం చేయడం వల్ల భూములన్నీ కూడా చౌడుబారిపోతున్నాయి. తద్వారా వీరికి పశువుల ఎరువు వాళ్ళకి అందుబాటులో లేనందువలన ఈ పచ్చి రొట్టె ఎరువుల యొక్క ప్రాముఖ్యత, పచ్చి రొట్టె ఎరువులు వేస్తే భూమి ఏ విధంగా గుల్లబారుతుంది, ఏ విధంగా నీటి నిల్వ శాతాన్ని పెంచుకుంటుంది, ఏ విధంగా పోషక పదార్థాలు మొక్కకు అందిస్తుంది, భూమి ఎలా గుల్ల గుల్లబారిపోతుంది, ఇది సబ్సిడీలో మేము యాభై శాతం రైతుపై రైతులకు అందిస్తున్నాము. అదే కార్యక్రమాన్ని రైతులకు అవగాహన కోసం ప్రతి రైతు కూడా పచ్చి రొట్టె ఎరువులు సాగు చేసి భూమిని సారవంతం చేసి ఈ రసాయనిక ఎరువులు బాగా తగ్గించుకున్నట్టయితే పురుగు మందు వాడకం కూడా తగ్గుతుందని మేము రైతులతో చెప్పడం జరిగింది. రైతులు కూడా కొంతమంది ఇప్పుడే మాకు కావాలని అడుగుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ భూసారాన్ని పెంచుకోకపోతే ఒక ఇంకొక ఐదు పది సంవత్సరాల్లో భూమి నిస్సారం అయిపోయి మనం పంట ఏది సాగు చేసినా ఫలితాన్ని ఇచ్చే పరిస్థితిలో లేదు. కాబట్టి ఇప్పటి నుంచే రైతులందరూ కూడా జాగ్రత్త పడి ఈ పచ్చిరొట్ట ఎరువులు సాగుకు మొగ్గు చూపాలని కోరుతూ, వారికి రకరకాలుగా వారు ఈ వానాకాలంలో ఏ పంట అయితే వేస్తున్నారో దానికి అనుగుణంగా మిర్చి వేసే రైతును పిల్లి పెసరు వేసుకోమన్నాం, పొగాకు వేసే రైతును జనుము వేసుకోమన్నాం, అలాగే వరి వేసే రైతును జీలిగ పైరు సాగు చేసి ఒక ఎకరాకు నాలుగు నుంచి ఆరు టన్నుల పచ్చిరొట్ట ఎరువు భూమిలో కలియదున్నడం జరుగుతుంది. పచ్చిరొట్ట ఎరువు సాగు చేస్తే ఒక్కొక్క టన్నుకు వచ్చేసి ఐదు కేజీల నత్రజని భూమికి అందడం జరుగుతుంది. కాబట్టి తద్వారా రైతు సుమారు ఒక బస్తాన్నర నుంచి రెండు బస్తాలు యూరియాను మొదటి విడత మొదటి సంవత్సరమే తగ్గించుకోవచ్చని రైతులకు అవగాహన కల్పించాము. వారికి వారి యొక్క భూసారం ఏ విధంగా ఉందో గత సంవత్సరం మేము భూసార నమూనా పరీక్ష పరీక్ష ఫలితాలు కూడా ఈరోజు వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా భూ మట్టిని పరీక్షించడం జరుగుతుంది. కొంతమంది రైతుల దగ్గర ఈ మట్టి నమూనాలు సేకరించారు. వారికి కూడా ఈ ఫలితాలు వచ్చినప్పుడు అందజేస్తాం. అలాగే ఏదైతే లోపాలు ఉన్నాయో అవి కూడా ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వం నుంచి సూక్ష్మ పోషక పదార్థాలు ఈ సబ్సిడీ రూపాన్ని కూడా ఇవ్వడానికి మాకు ముందుగానే సమాచారం ఇచ్చారు. కాబట్టి రైతులు ఆ విధంగా కూడా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తూ రైతులందరూ కూడా భూసార పరీక్ష, పచ్చి రొట్టెలు సాగు చేయాలని కోరుకుంటాం. Thank you.
మనకిప్పుడు అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ పచ్చిరొట్ట విత్తనాలకు నమోదు కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మనకి జీలుగులో వచ్చేసి పది కేజీల ప్యాకెట్ ఆరు వందల పదహైదు రూపాయలు, జనుములు పది కేజీల ప్యాకెట్ ఐదు వందల నలభై ఐదు రూపాయలు, పిల్లి పెసలు ఎనిమిది కేజీల ప్యాకెట్ ఏడు వందల ఇరవై రూపాయల్లో మనకి యాభై శాతం సబ్సిడీకి అందచేయడం జరుగుతూ ఉన్నది. అలాగే ఈ మూడు రకాలు కలిపి కూడా ఒక మిక్స్డ్ కిట్ పది కేజీలది మనకి ఆరు వందల నలభై ఎనిమిది రూపాయల్లో అందుబాటులో ఉన్నది. రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.